Hello friends, welcome to Elip Property. Friends, మన జూబ్లీ హిల్స్ లొకేషన్లో మనకు లగ్జరీ ఇంటీరియర్తో ఒక ట్రిప్లెక్స్ విల్లా ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. లగ్జరీ ప్రాపర్టీ అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది జూబ్లీ హిల్స్ లొకేషన్లో లొకేట్ అయ్యి ఉందండి. ప్రాపర్టీకి మనకు 40 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది, హుడా లేఅవుట్. ఈ టోటల్ విల్లా ప్రాపర్టీ వచ్చేసి మనకు 714 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారండి. Triplex villa property, total 5 bedrooms ఉంటాయి అండ్ 1 హోమ్ థియేటర్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. ప్రజెంట్ మనకు ప్రాపర్టీకి సంబంధించిన కండిషన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ విల్లాకి సంబంధించిన ఫ్లోర్ ప్లాను కంప్లీట్గా మనకు ఇంటీరియర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఈ విల్లా యొక్క మెయిన్ ఎంట్రన్స్ ఫేసింగ్ వచ్చేసి మనకు నార్త్ ఈస్ట్ ఫేసింగ్ అండి. మనకు G+2 floors ఉంటుంది. ప్లస్ మనకు సెల్లార్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ప్రాపర్టీ వచ్చేసి మనకు 714 స్క్వేర్ యార్డ్స్, 714 గజాలు ల్యాండ్ ఏరియాలో మనకి ఈ ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. రీసేల్ ప్రాపర్టీ అండి. మనకు వీడియోలో విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది నైట్ టైం వీడియో తీసామండి. ప్రాపర్టీది వచ్చేసి మనకు పార్కింగ్ అంతా సెల్లార్లో ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి గ్రౌండ్ లెవెల్లో కూడా కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ చూడండి, మన గ్రౌండ్ లెవెల్ నుంచి సెల్లార్కి వెళ్ళడానికి స్టేర్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ సైడ్కి ఒక డ్రైవ్ వే అనేది సపరేట్ గేట్ అనేది ప్రొవైడ్ చేశారండి, కారుకు సంబంధించి వెళ్ళి రావడానికి ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్కి. ఇది వెహికల్కి సంబంధించిన ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్ అండి. వీడియో ఎండింగ్లో మీకు సెల్లార్ ఏరియా కూడా కవర్ చేస్తాను. ఇది విల్లా యొక్క ఎలివేషన్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ మెయిన్ ఎంట్రన్స్ నుంచి మనం ఇప్పుడు విల్లాలోకి ఎంటర్ అవుతున్నామండి. ఈ టోటల్ విల్లా ప్రాపర్టీ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు ఆల్మోస్ట్ 9000 స్క్వేర్ ఫీట్ కంటే ఎక్కువ సైజే ఉంటుందండి. మీకు మినిమం చెప్తున్నాను, 9000 స్క్వేర్ ఫీట్ గ్యారంటీగా ఉంటుంది, దానికంటే ఎక్కువ సైజే ఉంటుంది. అండ్ మనకు మెయిన్ ఎంట్రన్స్ డోర్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యాము. ఇంటర్నల్గా మనకు ఎలివేటర్ ఫెసిలిటీ, లిఫ్ట్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. సెల్లార్ నుంచి మనకు టాప్ ఫ్లోర్ వరకు ఈ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. కంప్లీట్గా మనకు ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. రీసేల్ విల్లా ప్రాపర్టీ అయినా మనకు కంప్లీట్గా రెనోవేట్ వర్క్ అనేది చేయించారండి. కంప్లీట్గా సెంట్రల్ ఏసీ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి డ్రాయింగ్ ఏరియా ఏదైతే మనకు లివింగ్ ఏరియా ఉందో అది కంప్లీట్గా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది గ్రౌండ్ లెవెల్ వ్యూ అండి. మనకు మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యాము.
చూడండి, మనకి ఇక్కడ స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. కంప్లీట్గా మనకు విల్లా అనేది సరౌండింగ్ లొకాలిటీ మొత్తం మనకు ఇండిపెండెంట్ హౌసెస్, విల్లాసే లొకేట్ అయి ఉన్నాయండి. మనకు వెంటిలేషన్ లైట్ పరంగా మీకు 100% ఏరియా న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుంది. And living area, dining space మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. కంప్లీట్గా మనకు విల్లా ప్రాపర్టీకి సంబంధించి ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మాత్రం మనకు బ్రాండ్ న్యూగా మెయింటైన్ చేస్తున్నారండి. ఇప్పుడు రెనోవేట్ కూడా చేస్తున్నారు కంప్లీట్గా బ్రాండ్ న్యూ కండిషన్లో. అండ్ నెక్స్ట్ మీకు మనం కిచెన్లోకి ఎంటర్ అవుదాం. ఇది కిచెన్కి సంబంధించిన స్పేస్ అండి. ఇక్కడ కూడా మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. ఇది కిచెన్కి అటాచ్డ్గా ఉన్న store room and kitchen area మనకు చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. ఇందులో మనకు సర్వెంట్ రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి. చిమ్నీ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్స్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేశాను. నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ అండ్ మనకి లివింగ్ ఏరియా, ఎలివేటరు, కంప్లీట్గా మనకు హోమ్ థియేటర్ దాకా మీకు క్లియర్గా కవర్ చేస్తాను. ఇక్కడ సైడ్ నుంచి కూడా మనకి డోర్, సర్వెంట్ ఎంట్రీ డోర్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఒకవేళ కార్ పార్కింగ్ సెల్లార్లో చేస్తే మనకు హౌస్లోకి ఎంటర్ అవ్వడానికి సపరేట్ ఎంట్రీ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి అవుట్ సైడర్ ఏవైతే వర్కర్స్ లేకపోతే ఎవరైతే డ్రైవర్స్ ఉంటారో వాళ్ళకి వాష్రూమ్స్ అనేవి అవుట్ సైడ్ ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇది మనకు first bedroom, split AC provide చేశారు. బెడ్రూమ్ సైజ్ మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఫ్లోరింగ్ అంతా వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ఈ బెడ్రూమ్ని కావాలంటే మనం వెయిటింగ్ ఏరియా లాగా కన్వర్ట్ చేసుకోవచ్చండి. ఆఫీస్ రూమ్ లాగా కన్వర్ట్ చేసుకునే విధంగా వీళ్ళు ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది రూమ్కి సంబంధించిన attached washroom and additional storage space కోసం ఈ విధంగా వుడ్ వర్క్ అనేది చేయించారు. ఈ రూమ్ని ఆఫీస్ రూమ్గా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే దీనికి సపరేట్గా మనకు అవుట్ సైడ్ డోర్ ఎంట్రీ అనేది ఒకటి అవైలబుల్ ఉందండి. దీనికి కావాలంటే మనకు బెడ్రూమ్గా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఆఫీస్ రూమ్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించి మనకు ఫస్ట్ బెడ్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు చాలా స్పేషియస్గా ఉంది. స్ప్లిట్ ఏసీ ప్రొవైడ్ చేశారు. 2 విండోస్ ప్లేసింగ్ ఇచ్చారు. టీవీ యూనిట్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ ప్రాపర్టీకి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. వీడియోలో ఏమైనా డీటెయిల్స్ ఎక్స్ప్లెనేషన్లో మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇది వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్, డ్రెస్సింగ్ యూనిట్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. ఇది బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ ఏరియా అండి. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో మనకి షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించి మీకు ఇప్పటి వరకు అయితే మొత్తం 100% ఏరియా అనేది కవర్ చేశాను. నెక్స్ట్ మీకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతానండి. ఇది మనకు విలా యొక్క సీలింగ్ హైట్ అనేది మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. కంప్లీట్గా మనకు టేక్ వుడ్ తోటే మనకి ఇంటీరియర్ అనేది చేయించారండి.
అండ్ మన స్టేర్స్ ద్వారా మీరు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వెళ్తున్నాము. చాలా ఎక్స్పెన్సివ్ వుడ్ వర్క్ అండి. లగ్జరీ సెగ్మెంట్లో మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ అనేది చేయించారు ఈ ప్రాపర్టీకి. అంతా మన ఫ్లోరింగ్ అయితే గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ఈ సీలింగ్ హైట్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. స్టేర్స్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్ వరకు ఇచ్చారండి. ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి మనకు సపరేట్గా వేరే రూమ్ నుంచి మనకు మెట్రో అనేది స్టేర్స్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియా అండి, మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు ఒక సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. అండ్ పూజా గదికి సంబంధించిన రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది పూజా గది స్పేస్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ప్రజెంట్ మనకు రెనోవేషన్ వర్క్ అనేది రన్ అవుతుందండి. మనకు బ్రాండ్ న్యూ కండిషన్లోనే ఈ విల్లాని సేల్ చేస్తున్నారు. మొత్తం మనకి ఏమైనా చిన్న చిన్న మైనర్ పెండింగ్ వర్క్స్ లాంటివి ఏమైనా రిపేర్స్ ఉన్నా కానీ మళ్ళీ బ్రాండ్ న్యూ కండిషన్లోకి తీసుకొస్తున్నారు. ఇక్కడ కూడా మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మీకు ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా మనకు సిట్అవుట్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్లో కూడా మనకి ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్స్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. గ్లాస్ పార్టీషన్తో shower area, western option wall motor provide చేశారండి. నైట్ టైం కావడం వల్ల మనకు చూడండి అవుట్ సైడ్ బాల్కనీ వ్యూ మనకు అవుట్ సైడ్ అనేది కవర్ చేయలేదు. కాకపోతే మనకు లివింగ్ ఏరియా ఏదైతే మన కామన్ ఏరియా ఉంది, ఇక్కడ సిట్అవుట్ బాల్కనీ, బెడ్రూమ్కి ఒక అటాచ్డ్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారు. మీకు ఇప్పుడు థర్డ్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. వార్డ్రోబ్ సంబంధించిన storage space, bedroom size and TV unit అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. కంప్లీట్గా మనకు విల్లా మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఈ డ్రెస్సింగ్ యూనిట్, ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది కూడా వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో మనకు షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ కిడ్స్ బెడ్రూమ్కి సంబంధించిన అడిషనల్గా మనకు స్టోరేజ్ స్పేస్ ఏదైతే వార్డ్రోబ్ సంబంధించిన స్పేస్ ఉందో అది ఇక్కడ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. ఇప్పటివరకు మీకు 3 బెడ్రూమ్స్ అనేది కవర్ చేశాను. పూజా గది అండ్ మనకి kitchen, living area, dining space, guest bedroom and మనకు ఆఫీస్ రూము, లేదా మనకు అది కూడా సపరేట్గా డెడికేటెడ్గా బెడ్రూమ్ లాగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అనేది క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్లో కూడా మనకు 2 సైడ్స్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. స్ప్లిట్ ఏసీ అనేది అవైలబుల్ ఉంది. టీవీ యూనిట్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను.
అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన వార్డ్రోబ్, డ్రెస్సింగ్ యూనిట్కి సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో మనకు షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించి మనకు ఒక లాకర్ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ మీకు ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి సంబంధించి మీకు ఆల్మోస్ట్ 100% ఇన్ఫర్మేషన్ కవర్ చేశాను. నెక్స్ట్ మీకు ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించి ఆల్మోస్ట్ 100% ఇన్ఫర్మేషన్ కవర్ చేశాను. నెక్స్ట్ మీకు సెకండ్ ఫ్లోర్కి సంబంధించి మనకు home theatre cum bar counter area కూడా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. చూడండి, ground, first, second floor and cellar అండి కన్స్ట్రక్షన్ చేసింది. మనకు ఎంట్రన్స్ వచ్చేసి నార్త్ ఈస్ట్ ఫేసింగ్ అవుతుంది ఎగ్జాక్ట్గా అయితే. అండ్ ఇక్కడ నుంచి చూడండి, మనకు సెకండ్ ఫ్లోర్కి స్టేర్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. మన స్టేర్స్ ద్వారా ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. టాప్ ఫ్లోర్ వరకు మనకు ఎలివేటర్ ఫెసిలిటీ ఉందండి. సెల్లార్ నుంచి టాప్ ఫ్లోర్ వరకు మనకు ఎలివేటర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఇది ఒక మనకు గెస్ట్ రూమ్ లాగా ఒక బెడ్ యూనిట్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇదంతా మనకు సెంట్రల్ ఏసీ ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇక్కడ కూడా మనకు స్టోరేజ్ సెక్షన్ లాగా ఈ విధంగా ప్రొవైడ్ చేశారు రూమ్ వచ్చేసి. అండ్ ఇది ఒక కామన్ వాష్రూమ్. ఇది కూడా వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. ఇదంతా హోమ్ థియేటర్కి సంబంధించిన రూమ్ అండి. స్క్రీన్, సెంట్రల్ ఏసీ అండ్ మనకు హోమ్ థియేటర్కి సంబంధించిన రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాను. అండ్ ఇదంతా బార్ కౌంటర్ సెక్షన్. ఇక్కడ అటాచ్డ్గా ఒక బాల్కనీ ఉంటుంది. అండ్ మనకి ఎలివేటర్ ఫెసిలిటీ చూడండి, టాప్ ఫ్లోర్ వరకు మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇక్కడ రిక్లైనర్స్ అరేంజ్ చేసుకుంటే మనకు సరిపోతుందండి. హోమ్ థియేటర్ సంబంధించిన సౌండ్ సిస్టమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మీకు ఫ్లోర్ ప్లాన్కి సంబంధించి గ్రౌండ్, ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్కి సంబంధించి మీకు ఫ్లోర్ ప్లాన్ అనేది క్లియర్గా కవర్ చేశారండి. ఇది out side area, night time కాబట్టి అంత క్లియర్గా విజిబుల్గా లేదు. ఇప్పుడు మీకు సెల్లార్ ఏరియా కవర్ చేస్తాను. ఇదంతా సెల్లార్కి సంబంధించిన ఏరియా అండి. ఇదంతా కార్ పార్కింగ్ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇక్కడ ఒక స్టోర్ రూము అండ్ మనకి సర్వెంట్ క్వార్టర్స్ అనేది ప్రొవైడ్ చేశారు. ఆఫీస్ రూమ్ లాగా కూడా అడిషనల్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. ఒక 3 to 4 car parking అండి. ఇది పవర్ బ్యాకప్ డీజిల్ జనరేటర్ మనకు విల్లాకి సంబంధించి సిస్టమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి చూడండి, కార్ పార్కింగ్ ఏరియా నుంచి ఎలివేటర్ ఫెసిలిటీ ఏ విధంగా ప్రొవైడ్ చేశారో మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను.
చూడండి, ఎలివేటర్ ఫెసిలిటీ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో కవర్ చేశానండి. ఏవైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. Thank you so much for supporting us. ఇది మనకి విల్లాకి సంబంధించిన ఫ్రంట్ ఎలివేషన్ అండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇక్కడ పైన కూడా మనకు ఒక 1 లేదా 2 కార్ పార్కింగ్ స్పేస్ అనేది సరిపోతుంది. కనెక్టివిటీ రోడ్ వచ్చేసి 40 feet road connectivity. Thank you so much for supporting us.